హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Vanisri. Welcome back to Vani foods and beauty tips. ఈరోజు curry అయితే పాయలకు కూర. ఇదైతే అన్నంలో కానీ సంగట్లో కానీ చాలా రుచిగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. సో దీని ప్రిపరేషన్ అయితే చూసేద్దాము. పాయలాకైతే 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. అందులో టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, పసుపు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లైట్గా కారం కూడా వేసేసుకోవాలి. కొంచెం నూనె. సో ఇవన్నీ వేసేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. సో ఉడికిపోయింది. ఉడికిన తర్వాత ఇలా అయితే ఉందన్నమాట. వన్స్ మూత తీసుకొని కొంచెం కలుపుకుంటూ ఉండాలి. సో ఇంకా ఉడకాలన్నమాట ఇది. సో ఈ కన్సిస్టెంట్లో అయితే వస్తే సరిపోతుంది. ఆ వాటర్ అయితే మనకి ఉండాలన్నమాట. ఆ వాటర్ సపరేట్ తీసేసుకొని ఇంకా రేముకోవడమే. రేమిన తర్వాత మనం సపరేట్గా తీసుకున్న వాటర్ ఇందులోనే వేసేసుకోవాలి. సో ఒక చిన్న బాండీ తీసుకొని దాంట్లో తాలింపు వేయడానికి సరిపడా నూనె తీసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. సో ఎర్రగడ్డలు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా తీసేసుకోండి. కొంచెం కరివేపాకు అండ్ కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం రేం పెట్టుకున్న ఆకునైతే ఈ తాలింపులో వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి కొంచెం దగ్గర పడేంత వరకు. సో ఈ రకంగా అయితే సరిపోతుంది. సో బౌల్లో తీసేసుకుందాం. ఆకుకూర చాలా హెల్తీ అండి, అప్పుడప్పుడు తింటూ ఉండండి, ఆరోగ్యంగా ఉంటారు. సో నా curry అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.